మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మనం మొన్న ఫిబ్రవరి 1వ తారీఖున ప్రవేశపెట్టిన మన దేశ బడ్జెట్, అలాగే మొన్న 13వ తారీఖున ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్, ఈ రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టిన తరువాత మన దేశానికి, రాష్ట్రానికి, అలాగే డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే దేశంలో రాష్ట్రంలో ఒకే కూటమి ఒక కూటమి ఉండటం మూలంగా వచ్చేటువంటి అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, లాభం కానీ ఆ రాష్ట్రానికి ఎలా ఉంటుంది ఒక పర్ఫెక్ట్ అలైన్మెంట్లో అనేదే మొన్న ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్. ముఖ్యంగా ఒక 2 నిమిషాలు దేశ బడ్జెట్ చూస్తే ఇది మనకి మారుతున్నటువంటి అంతర్జాతీయ భౌగోళిక రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో, అంటే కొన్ని దేశాల మధ్య యుద్ధ వాతావరణం, కొన్ని దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నటువంటి తీరు, కొన్ని దేశాల మధ్య ట్రేడ్ వార్ జరుగుతున్నటువంటి సమయంలో ఈ యొక్క దేశ బడ్జెట్ ఇది ఒక గేమ్ చేంజింగ్ బడ్జెట్. ఇది ఒక నట్ అండ్ బోల్ట్ ఆఫ్ ఇండియాని టచ్ చేస్తూ ప్రతి అంశాన్ని స్పృశిస్తూ చేపట్టినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఈ దేశ భవిష్యత్తుని మార్చేటువంటి బడ్జెట్ని నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే మొన్న రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కూడా చూస్తే 3.32 lakh క్రోర్స్తో పెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో, ఎందుకంటే ఈ బడ్జెట్కి చాలా హిస్టారికల్ ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఈ యొక్క ఒక ఆర్థిక విధ్వంసము గత ప్రభుత్వ హయాంలో జరిగిన తర్వాత ఆర్థికంగా పూర్తిగా పతనావస్థ సమయంలో ఈ యొక్క కూటమి అధికారంలోకి రావటం, కేవలం అప్పులనే అప్పచెప్పినటువంటి పరిస్థితుల్లో ఆ అప్పులని మనము పే చేసుకుంటూ తీర్చుకుంటూ, అలాగే ఇచ్చినటువంటి హామీలన్నింటినీ నెరవేర్చుకుంటూ సంక్షేమానికి అభివృద్ధికి ఒక పెద్దపీట వేస్తూ హామీల అమలే లక్ష్యంగా ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్ ఏదైతే ఉందో ఇది మనం తప్పకుండా ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని అలాగే మరి ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మనం ప్రశంసించాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమయంలో ఏదైతే సూపర్ సిక్సే కాదు, చెప్పనటువంటి హామీలను కూడా చెప్పనటువంటి అనేక పెట్టుబడులను తీసుకురావటం ద్వారా ఈరోజు వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే, ఇవాళ అందులో భాగంగా వికసిత్ భారత్ జరగాలి అంటే వికసిత్ రాష్ట్రాలు కావాలి. కాబట్టి అందులో భాగంగా వికసిత్ ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి ప్రతి అంశాన్ని కూడా ఇవాళ రాష్ట్ర బడ్జెట్లో పెట్టడం జరిగింది. మనం నేషనల్ లెవెల్లో కూడా చూస్తే కొన్ని గేమ్ చేంజింగ్ బడ్జెట్, ముఖ్యంగా మనం భవిష్యత్తు రిలేటెడ్, అంటే ఒకప్పుడు మనం అన్ని గ్రీన్ రెవల్యూషన్, బ్లూ రెవల్యూషన్ అంతా అయిపోయింది, industrial revolution, now it is technology revolution, now it's all artificial intelligence, it's all quantum మెకానిక్స్. ఇటువంటి సందర్భంలో మనం చూస్తూ ఉన్నాం, అనేక కంపెనీలు, IT కంపెనీలు అన్నీ కూడా వాళ్ళు ఉద్యోగాలు తీసేస్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడు ఏఐ అను క్వాంటంలోకి వెళ్తున్నారు కాబట్టి. ఇటువంటి సమయంలో భారతదేశం రాబోయే కాలంలో ఒక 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 హబ్ కాబోతుంది. అది గేమ్ చేంజర్ అంటున్నాను. ఎందుకంటే రాబోయే కాలంలో యువత, చదువుకున్న ప్రతి యువత కూడా భారతదేశంలో ఉద్యోగాలు రావటమే కాదు, ఇక్కడ పరిశ్రమలు పెట్టుకుంటమే కాదు, విదేశాల్లో ఉన్నటువంటి భారతదేశ యువత టాలెంట్, ఇంటలెక్ట్ అంతా కూడా మళ్ళీ భారతదేశం వైపు వచ్చేటువంటి విధంగా ఈ బడ్జెట్ పెట్టడం జరిగింది. అందులో మరీ ముఖ్యంగా డేటా సెంటర్స్కి సంబంధించి, ఎందుకంటే మనం ఈరోజు చెప్తున్నాము, the first highest FDI ఏదైతే భారతదేశంలోకి $15 బిలియన్తో గూగుల్ సంస్థ పెట్టుబడితో వస్తుందో, ఆ యొక్క గూగుల్ సంస్థ కానీ మన విశాఖపట్నంకి రావటం, ఇది ఒక కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ, డిజిటల్ పాలసీని, డిజిటల్ మెషిన్ని అనౌన్స్ చేసిన వెంటనే దానికి మరి అనుకూలమైనటువంటి ప్రాంతంగా విశాఖపట్నాన్ని గూగుల్ సంస్థ ఎన్నుకోవటం, దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావలసినటువంటి పరిశ్రమకు కావలసినటువంటి రాయితీలన్నింటినీ కూడా ప్రకటించటం, ఆ విధంగా గూగుల్ రావటం అనేటువంటిది కొన్ని వేల మందికి కేవలం ఉద్యోగాలే కాదు, ఒక పరిశ్రమ వస్తే అనేక ఎంఎస్ఎంఈస్ వస్తాయి మనకి. ఎందుకంటే మనం చూసాం, ఒక ఇల్లు కడితేనే కొన్ని వందల మంది కూలీలకు ఉపాధి, ఉద్యోగాలే కాదు, ఇందులో వాడే ప్రతి ఐటెంకి సంబంధించినటువంటి ఒక ఇండస్ట్రీ, ఒక చిన్న కుటీర పరిశ్రమతో మొదలు ఎంతో మందికి మరి అది అవసరం పడుతుంది. అటువంటి సందర్భంలో ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఒక టెక్నాలజీ డ్రివెన్ రావటం మూలంగా అనేక రకాల సంస్థలు కూడా మనకి ముందుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటుగా రేర్ ఎర్త్ మెటల్స్, మరీ ముఖ్యంగా ఆ కారిడార్కి సంబంధించి మనము ఏదైతే ఒరిస్సా కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ, ఈ రాష్ట్రాల్లో, ఎందుకంటే ఇప్పటికే ప్రపంచంలో చూస్తే మన భారతదేశంలో rare earth metals third highest reserves ఉన్నటువంటి దేశం ఇక్కడ. అలాగే హైయెస్ట్ డిమాండ్ కూడా ఉన్నటువంటి దేశం భారతదేశం. కానీ ఇప్పటి వరకు మనం పూర్తిగా ఇంపోర్ట్స్ మీదే మనం ఆధారపడి ఉండటం మూలంగా ఈ యొక్క ట్రేడ్ పాలసీస్ మారినప్పుడల్లా మనం చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం చాలా ఎంఫసిస్ దీని మీద ఇవ్వటం మూలంగా రాబోయే కాలంలో మనకి రేర్ ఎర్త్ మెటల్స్ అన్నీ కూడా మన దగ్గరే మైనింగ్ చేయటం కానీ, ప్రాసెసింగ్ చేయటం కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ చేయటం కానీ, దాని మూలంగా సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్, ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి పరిశ్రమలు కూడా మన రాష్ట్రంలో రాబోతున్నాయి. అది కూడా గేమ్ చేంజింగ్ ఇండస్ట్రీ మన రాష్ట్రానికి అవబోతుంది అని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. దీంతో పాటు 97,000 కోట్ల రూపాయలు సంక్షేమంకి పెట్టాం. అలాగే అభివృద్ధికి 53,000 కోట్ల రూపాయలు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కింద, క్యాపెక్స్ కింద వారు అలాట్ చేయటం జరిగింది. ఒకవైపు లోటు బడ్జెట్ని బాగా తగ్గించుకుంటూ మనము ఇంకొక వైపు అభివృద్ధికి కూడా మనం ఇస్తూ, అలాగే మన రాజధాని అమరావతికి కానీ, అలాగే మనము మన ఈ ప్రాంతానికే కాదు, ఈ రాష్ట్రానికే అతి మనం ఒక ప్రాణ పట్టుగా మనం చెప్పుకునేటువంటి పోలవరంకి కానీ కేంద్రం కూడా నిధులు వాటికి ఇవ్వటం జరిగింది. అదే మాదిరిగా ఈవేళ స్టేట్ బడ్జెట్లో కూడా వారు తీసుకోవాల్సినటువంటి అన్ని రకాల ఆలోచనల్ని కూడా పెట్టి ఈ యొక్క బడ్జెట్లో అలొకేషన్ పెట్టడం, నీటిపారుదల రంగానికి ఇవ్వటం, ఫార్మర్స్కి సంబంధించి ఇప్పుడు కేంద్ర బడ్జెట్లో కూడా అమృత్ రిజర్వాయర్స్ ఇవన్నీ పెట్టారు. ఎందుకంటే మన దగ్గర ఫిషరీస్, ఆక్వా ఇదంతా ఎక్కువ మన రాష్ట్రంలో. కాబట్టి వీటన్నిటికీ కూడా కేంద్రం పాలసీలో తప్పకుండా అందరికీ ఉపయోగపడేటువంటి బడ్జెట్ వస్తుంది. మరీ ముఖ్యంగా ఇది యువశక్తి మిషన్, అలాగే నారీ శక్తి మిషన్, ఈ రెండింటిని కూడా చాలా ప్రయారిటీ ఇచ్చి చేసినటువంటి బడ్జెట్ ఈ యొక్క సంవత్సరం ప్రతిపాదించడం జరిగింది. కేవలం ఒక పరిశ్రమ వస్తే అందులో ఇప్పుడు మహిళలు అన్నిట్లోనూ వస్తున్నారు. మహిళలు, యువత అంటే యువత includes both girls and boys. అలాగే మనం మహిళలు అన్నప్పుడు కూడా ప్రతి రంగంలోనూ చదువుకున్నటువంటి మహిళలు ప్రతి రంగానికి కూడా ఈవేళ వెళ్తున్నారు. సివిల్ ఇంజనీరింగ్ మనం చీనా బ్రిడ్జ్ లాంటి ఒక ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి బ్రిడ్జ్లో ఆ యొక్క నిర్మాణంలో మాధవీలత లాంటి ఒక మహిళ పాత్ర ఎలా ఉందో మనం చూసాం. కాబట్టి ఈ యొక్క ఆల్ ఇన్ ఆల్ మన అటు స్టేట్ బడ్జెట్ కానీ ఇటు కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కానీ ఈ యొక్క రాష్ట్ర పునర్నిర్మాణ బడ్జెట్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఒక భవిష్యత్తుకి భరోసా ఇచ్చేటువంటి బడ్జెట్గా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఇది ఒక గేమ్ చేంజర్, మన దశ దిశని మార్చేటువంటి బడ్జెట్గా దీన్ని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మరి ఒక మంచి ఆలోచనతో ఒక కూటమిలో ఉండేటువంటి పార్టీస్ లైక్ మైండెడ్గా ఉంటే ఏమి జరుగుతుంది అనటానికి నిదర్శనమే ఈవేళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, సంక్షేమం, దానికి పూర్తి సహకారం ఇస్తున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి కూటమి, భారతీయ జనతా పార్టీ, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క కలలు, వారి యొక్క ఆకాంక్షలు, ఈ రాష్ట్రం పట్ల వారికి ఉన్నటువంటి చూపు. ఎందుకంటే ఈవేళ ఆంధ్రుల మదిలో మోడీ, మోడీ మదిలో ఆంధ్రులు అన్నటువంటి విధంగా ఈవేళ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ పోషిస్తున్నటువంటి తీరుకి అందరం కూడా భారతీయ జనతా పార్టీ పట్ల, భారతీయ జనతా పార్టీ నుండి మేము కూడా అభినందనలు, కృతజ్ఞతలు మా యొక్క పార్టీకి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నాం. నమస్తే.